శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖు నుండి ఈ అక్టోబర్ పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మకర రాశి వారికి మకరం అంటే మన అందరికి గుర్తొచ్చేది ఏంటండి? ముసలి, అంటే క్రొకడైల్. ఈ ముసలి ఏం చేసిద్ది అంటే నీళ్ళలో ఉన్నంత వరకు వెయ్యి ఏనుగుల బలం, నీళ్ళలో నుంచి బయటకు వస్తే అంతగా బలం ఉండదు. అది దారుణంగా చంపబడి దాని యొక్క శరీరాన్ని డ్రమ్స్ కోసము, తోలు బెల్ట్ల కోసం వాడతారు. సో ఎప్పుడైతే వీరు వీరికి ఎప్పుడూ ఒక సపోర్ట్ ఉండాలి, ఒక మనిషి, అది తండ్రి కానీ, భార్య కానీ, తల్లి కానీ, మామ కానీ, బాబాయిలు కానీ, స్నేహితుడు కానీ, ఎవరో ఒకరు ఉండాలి. వీళ్ళు తెలవకుండానే ఒక పరాన్న జీవులుగా మారిపోతారు అనమాట. తప్పుగా అనుకోకండి, నేను ఎవరిని కూడా దూషించే విధంగా చెప్పేది కాదు. నిజంగా బయట నేను చూసి ఎనాలిసిస్ చేసినటువంటివే చెబుతూ ఉన్నా. ఈ మకర రాశి వాళ్ళు ఇలా సరే మీరు ఎవరు సపోర్ట్ తీసుకున్నా, అంటే ఒక ఉదాహరణకు ఒక మంచి మెంటర్, ఒక మంచి గురువు గారు ఉన్నారు, ఆయన సపోర్ట్ తీసుకోవచ్చు. వాళ్ళ ఇంట్లో పెద్దన్నయ్య ఉంటాడు, ఏదన్నా సరే ఆయనతో డిస్కస్ చేసి డిసిషన్ తీసుకుంటాడు, లేదా తన భార్యతో డిసిషన్ తీసుకుంటాడు. తప్పేమీ లేదుగా, ఇది మంచిదే. కానీ ప్రతిదానికి ఇలా ఆలోచించడం వల్ల వాళ్ళు కూడా ఏమవుతుందంటే కొన్ని రోజుల్లో మిమ్మల్ని వదిలేయాలని చూస్తారు. ఎన్ని రోజులు ఈ పిల్లవాడిని మనం పట్టుకుని ఉంటాం, ఊరికే ప్రతిదీ నేను ఏం చెప్తా అని వదిలేస్తే మీకు ఎలా ఉంటుందనంటే ఎటువంటి నావిగేషన్ లేనటువంటి స్టేజ్లో, ఎటువంటి దారి తెన్ను తెలవనటువంటి ఒక చిన్న పిల్లవాడిని రోడ్డు మీద వదిలేసినట్టు అవుతుంది పరిస్థితి. సో దయచేసి మీరు ఒకరిపై ఆధారపడి నిర్ణయం తీసుకోవడము, ఆధారపడి మీ పనులను కొనసాగించడము మానేయండి, లేకుంటే ఇబ్బంది పడతారు. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి రెండవ ఇంట రాహువు, సెకండ్ హౌస్లో రాహువు మీ స్టేటస్ లెవెల్స్ని తప్పుగా చూపిస్తాడు. మీరు అద్భుతంగా ఉంది వాడికి ఏంటి అంటారు ఒకడు వచ్చి, వాస్తవంగా మీకు ఏం ఉండదు. మీ పరిస్థితి చాలా దీనంగా ఉందండి, అసలు అబ్బే ఈ పిల్లవాడికి ఏం బాగాలేదు, మీకు చాలా బాగుంటుంది అక్కడ విషయం. సో అక్కడ ఏదున్నా దాని గురించి నెగిటివ్గా మీ స్టేటస్ లెవెల్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. మూడవ స్థానంలో శనిగ్రహ సంచారం ప్రాపర్ కమ్యూనికేషన్కి కారణం అవుతుంది. మీ కమ్యూనికేషన్స్ విషయంలో, మీరు మాట్లాడే ఇంటర్వ్యూస్లో, మీరు మాట్లాడే విషయాల్లో స్కోప్ ఉన్న వాటి జోలికి వెళ్లకుండా స్కోప్ లేని వాటి గురించి ఆలోచించడం, మాట్లాడడం ఇలాంటివి కూడా జరగవచ్చు. కాబట్టి ఎటు నుంచి అవకాశం వస్తుందో తెలియదు కాబట్టి అన్ని అవకాశాలని అందిపుచ్చుకొని ముందుకు వెళ్ళాలి. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి ఆరవ ఇంట గురుగ్రహ సంచారం.
సిక్స్త్ హౌస్లో గురువు మంచి డిసిప్లైన్డ్గా మీరు టైం టు టైం లేవడం, తినడం, పనులు చేసుకోవడం, ఆరోగ్యాన్ని బాగా చూసుకోవడం అన్నీ చేస్తారు, దాంట్లో డౌట్ లేదు. ఎయిత్ హౌస్లో శుక్రగుడు మరియు కేతువు. ఇది కూడా ఏంటంటే పరివర్తన, మీ భార్య అలవాట్లు, మీ భర్త అలవాట్లు మిమ్మల్ని ప్రేరేపించడం. అరే వాళ్ళు చాలా బాగా, ఉదాహరణకు పొద్దున్నే లేచి డీటాక్సినేషన్ ఏదైనా డ్రింక్ తాగుతున్నారు, గ్రీన్ టీ తాగుతున్నారు, అరే మనం కూడా టీ మానేద్దాం, గ్రీన్ టీ తాగుదాం అని వాళ్ళ యొక్క అలవాట్లని మీరు పుణికిపుచ్చుకొని చాలా అద్భుతంగా బాగా హ్యాపీగా ఇద్దరు కలిసి ఉంటారు. అలా అండ్ మీ యొక్క ఫినాన్షియల్ స్టేటస్ అంటే ఫినాన్షియల్ స్టేటస్ అంటే మళ్ళీ అది ఇందాక చెప్పింది కాదండి, ఇది మీ బ్యాంకింగ్ సెక్టార్స్లో బ్యాంక్లో అకౌంట్స్ మెయింటైన్ చేయడము, ప్రాపర్గా మనీ కట్టడము, ఇవన్నీ కూడా మెయింటైన్ చేస్తారు. దానివల్ల మీ ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేటువంటిది ఉంటుంది, దానివల్ల బాగుంటుంది. నైన్త్ హౌస్లో సూర్యుడు, నైన్త్ హౌస్లో సూర్యుడు మిమ్మల్ని బాగా మీరు అనుకున్నటువంటి విషయం గురించి డిసిప్లైన్డ్గా చదివేటట్టు, డిసిప్లైన్డ్గా ట్రావెల్ చేసేటట్టు చేస్తాడు. అలాగే ఈ యొక్క పదవ ఇంట బుధుడు మరియు కుజగ్రహ సంచారం లాభంగానే ఉంటుంది, కానీ భూమిని మీకు ఎప్పుడూ లాభం కాదు. మీ వస్తువు, మీ ప్రాపర్టీను అమ్మితే లాస్లో అమ్మాల్సిందే తప్ప లాభంలో అమ్మలేరు ఈ టైంలో. ఎప్పుడైతే అదే టెన్త్ హౌస్లో అదే టెన్త్ హౌస్లో కుజుడు కాకుండా ఇంకే గ్రహం అన్నా ఉండి కుజుడు గనక సప్తమ పంచమ స్థానాల్లో, అది కూడా మంచి లాభస్థానంలో ఉంటే ఆ టైంలో మీరు భూమి అమ్మితే మంచిది. సో భూమి ఈ టైంలో అమ్మేటువంటి వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా డిసిషన్స్ తీసుకోండి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయాలు మాత్రమే. చాలామంది పూర్తిగా జాతకం కావాలండి అని మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, కానీ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు ఉండట్లేదు. డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా ఎవ్వరికి కూడా జాతకం చెప్పం. పూర్తిగా మీ జాతకం కావాలంటే పేరు, date of birth, time, place ఉండాలి, ఉంటేనే ఖచ్చితంగా చెప్తాము. అలాగే ఈ నెల ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారి వారికి పూర్తిగా జాతకం విశ్లేషణగా రెండు వేల ఇరవై ఐదు రూపాయలతో జాతకాన్ని అరవై డెబ్బై పేజీల్లో ఇచ్చి ఒక జ్వాలాముఖి మాల కూడా మీ దాకా అందించడం జరుగుతుంది. ఆసక్తి కల వారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా గోచార రీత్యా మనకు అన్ని విషయాలు కూడా అంటే గ్రహ సంచారాన్ని బట్టి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఒక రెండు మంత్రాలు ప్రతి నెల మీ దాకా నేను ఒక రెండు మంత్రాలు తీసుకొచ్చి దాన్ని సాధన చేయమని చెప్తున్నాను. దాన్ని మీరు జపతీర్థంగా ఎలా మార్చుకోవాలో చెబుతున్నాను. ఈ నెల ప్రత్యేకంగా ఉన్నటువంటి కాలం మార్పులు జరిగిన కారణం చేత, వర్షాలు అధికంగా ఉన్న చేత చాలా మందికి ఆరోగ్య సమస్యలు, అంటే చిన్న పిల్లలకి వృద్ధులకి ఏదైనా అయితే మన ఇంట్లో అందరం కూడా ఇబ్బంది పడతాం. కాబట్టి వీలైనంత వరకు మనం అంటే తట్టుకుంటాం, వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి వీలైనంత వరకు ఈ మంత్రం పైన ఉన్న మంత్రాన్ని నిత్యము పదకొండు మార్లు చదవడం వల్ల చాలా మంచిది. ధన్వంతరి మంత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః.
ధన్వంతరి అమృత కలశం పట్టుకొని విశేషంగా మనకున్నటువంటి కష్టములని కడతీర్చేటువంటి వాడు. నిత్యము కూడా ఈ యొక్క మంత్రం మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం కానీ డిస్ప్లే చేయడం కానీ ఛానల్ వాళ్ళు చేస్తారు. మరొకసారి చూడండి, ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఈ మంత్రాన్ని నిత్యం పదకొండు మార్లు చదివితే ఆరోగ్య సమస్యలు ఎవరికున్నా తీరుతాయి. ఇవి కాకుండా ఇంకేమిటండి ప్రాబ్లమ్స్ ఉన్నవి మనకు? ఏమిటంటే ధనం, సంపద పెరగట్లేదు, ఖర్చులు పెరుగుతున్నాయి, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు రావట్లేదు. గతంలో మనము కుబేర మంత్రం గురించి చెప్పాము. ఆ మంత్రానికి నియమం ఉంటుంది, ఉత్తరం వైపు తిరిగి కనురెప్పం కొట్టకుండా మూడు సార్లు చదవాలని. ఈ మంత్రానికి అదేం లేదు. ఇంకొక మంత్రం ఉంది, విశేషంగా రుణ బాధలు పోయి సంపద పెరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీ ఓం గణపతయే నమః. మరొకసారి మీ అందరి కోసం ఓం శ్రీం గం రుణహస్తయే గం శ్రీం ఓం గణపతయే నమః అన్న మంత్రాన్ని నిత్యము కూడా నూట ఎనిమిది సార్లు చదవండి. అంటే డబ్బులు కావాలి కాబట్టి శ్రద్ధగా నూట ఎనిమిది సార్లు చదవండి, ఖచ్చితంగా మీకు ధనం చేకూరుతుంది. ఇంకా చాలామంది కొన్ని సమస్యలకు జాతకం మొత్తానికి డబ్బులు కట్టించాలా మేము అని అడుగుతున్నారు. కొన్ని సమస్యలు ఎలా ఉన్నాయంటే, భర్త వేరే ఎవరి మాయలోనో పడి ఇబ్బంది పడుతున్నాడండి, లేదు భర్త ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరో అతనికి ఏదో మాయ చేశారు, ఇబ్బంది పడు పెడుతున్నారు, అన్ని వాళ్ళ మాటలు విని మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడు, మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము. లేదు తన భార్య తన తన తల్లిదండ్రుల మాట విని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందన్న వాళ్ళు కొంతమంది. వీళ్ళందరి కోసం ప్రత్యేకంగా ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రము ఏమిటి అనేది కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ఒక రకంగా ఒక వాళ్ళు మీకు మంచి పద్ధతిలో వశమయ్యేటువంటి మంత్రం, వశీకరణ మంత్రం. ఆ మంత్రానికి కాను ఇంత రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం ఉండదు, సాధారణమైనటువంటి ఛార్జ్ చేసుకుంటాను. అవి తీసుకొని మీకు ఆ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్రం నిత్యము కూడా ఎవరి గురించి అయితే మీరు తపిస్తూ ఉన్నారో, ఎవరి గురించి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారో వాళ్ళ కోసం మీరు ఆ మంత్రాన్ని పఠనం చేయండి, ఖచ్చితంగా శుభం కలుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళ గురించి ఇప్పటివరకు మనం చెప్పాం. దయచేసి అందరూ ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కాస్త మీరు ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది.
లైక్ చేయట్లేదు. వీడియో కంటెంట్ బాగుంది కదా అని చెప్పి చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇవి చేయడం వల్ల ఏంటంటే మాలాంటి వాళ్ళకి, ఛానల్ వాళ్ళు నడుపుతున్నటువంటి ఛానల్ వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది కానీ ఇన్ఫర్మేటివ్గా ఉంటే కొంతమందికి షేర్ చేయండి. ప్రత్యేకమైన ఇబ్బందులతో ఇందాక నేను చెప్పినట్టుగా ఎవరైనా భర్త భార్య వాళ్ళు వాళ్ళ మాట వినకుండా అనవసరంగా మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ వల్ల వేరే వాళ్ళ వైపు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దాకా రావాలి అంటే ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్తాను, దాని గురించి కాల్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.